ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల తర్వాత మీకు జరిగే సంఘటనలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసు.
మీరు అనుకున్న
పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. కుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ కన్యారాశి వారి యొక్క వ్యక్తిత్వం మనం గమనిస్తే కనుక కన్యారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అలాగే ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో నమ్మించి మోసం చేసే వ్యక్తుల వల్ల మీరు చాలా కోల్పోతారనే చెప్పుకోవాలి. మిమ్మల్ని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ ఏదో ఒక సమస్య మిమ్మల్ని బాధిస్తూనే ఉంటుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ కన్యారాశి వ్యక్తులకి కనుక చూసినట్లయితే సాయంత్రం ఐదు గంటల తర్వాత ఊహించని సంఘటన జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అన్వేషించడంలో మీరు చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మాత్రం మీకు ప్రతికూలత ఎదురు కాబోతుంది. అంటే మీరు పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తున్నారు, చాలా శ్రమ పడుతున్నారు. అలాగే ఉద్యోగంలో మీరు చాలా నిజాయితీగా ఉంటున్నారు. అయినప్పటికీ ఒక ఆరోపణ మిమ్మల్ని బాధించే అవకాశాలు ఈరోజు సాయంత్రం ఐదు గంటల తర్వాత మీకు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని చాలా బాధించేటటువంటి అంశం. మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నటువంటి మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు ఈ యొక్క ఆరోపణ వేయటానికి ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. నిజాన్ని నిర్భయంగా మాట్లాడండి. మీరు ఏ తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని ఖచ్చితంగా కన్యారాశి జాతకులు గమనించండి. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు కూడా మీకు ఉత్పన్నం కాబోతున్నాయనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల గురించి ఒక పెద్ద సమస్య మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక సమస్య పరిష్కారం అవుతుంది, మరొక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి మాత్రం అవకాశాలు వచ్చే సూచన కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే చాలా కాలం నుండి వసూలు కాని డబ్బులు అకస్మాత్తుగా వసూలవుతాయి. అంటే ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాల్సి ఉందో వారే అకస్మాత్తుగా వచ్చి మీకు డబ్బులు ఇస్తారు. ఇది మిమ్మల్ని చాలా ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే శివ భగవానుణ్ణి నిత్యం ఆరాధించడం ద్వారా శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే కన్యారాశి వారు నిత్య దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. మీ యొక్క జీవితంలో ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధనతో పాటు విష్ణుమూర్తిని కూడా ఆరాధించండి. శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి. దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని భగవంతుడు ఖచ్చితంగా మీకు అనుగ్రహిస్తాడు. చూశారు కదండి, కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి సంఘటనలు జరుగుతాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.